అన్నా, ఇక్కడ పైన ఉన్నాం. వాళ్ళకి ఒకసారి ఫోన్ చేస్తే నువ్వు పైన.
మీడియా మిత్రులకు ఆలస్యమైనందుకు మన్నించవలసిందిగా కోరుతూ, నేడు మా ప్రియతమ నాయకుడు, ఈరోజు తెలంగాణ గౌడ సంఘం, ఆనాటి ఆంధ్రప్రదేశ్ గౌడ సంఘం, మాలాంటి ఎంతోమంది కార్యకర్తలు కుల అభిమానులుగా మారడానికి సొంత లాభం కొంత మానుకొని పొరుగు వారికి తోడ్పడమని అన్నారు పెద్దలు. అలాగా ఆయన మార్గంలోనే మేము కూడా నడుస్తూ మాకు ఆదర్శంగా మా జిల్లా మాజీ జిల్లా అధ్యక్షుడు, నేటి రాష్ట్ర కార్యదర్శి చింతలపాటి వెంకటేశ్వరరావు గారి ఆధ్వర్యంలో మేము ఆనాడు 20 ఏళ్ల క్రితం బాలగౌడ్ సాబు, ఆనాటి ఈ రాష్ట్ర ఎక్సైజ్ మంత్రి, ఎంపీ గారు, జలగం వెంగళరావు గారి సమకాలీకులు, వారి ఆధ్వర్యంలో నడిచిన ఈ పెద్దల అడుగుజాడల్లో మేము ఈరోజు నడుస్తూ తెలంగాణ గౌడ సంఘం ఖమ్మం జిల్లాకు గుర్తింపు రాష్ట్ర శాఖలో రాగలిగామంటే వారి యొక్క మార్గదర్శకాలే. అలాగే ఇంత మంచి పేరు ఖమ్మం జిల్లాకు వచ్చినందుకు మాకు అండగా ఉన్న బాలసాని లక్ష్మీనారాయణ గారు, ఎమ్మెల్సీ గారు, వారిని కోరిన పిమ్మటే ఈ జిల్లాకి, ఈ మనం పుట్టిన కులానికి ఏదైనా చేయాలి సార్, మొదటి నుంచి మనం చాలా వివక్షకు గురవుతున్నాం అంటే గత ప్రభుత్వంలో 3600 గజాల స్థలం మనకి సార్ ఆధ్వర్యంలో చేయించడం జరిగింది. దానికి మన రాష్ట్ర అధ్యక్షుల వారు హైదరాబాద్లో ఎన్నో హాస్టల్ కట్టించిన అనుభవంతో వారికి ఆ బాధ్యత కూడా ఎమ్మెల్సీ బాలసాని లక్ష్మీనారాయణ గారు కోరటం పిమ్మట లక్ష్మీనారాయణ గారు కూడా దాన్ని పూర్తిగా బాధ్యత తీసుకొని ప్లానింగ్ అంతా హైదరాబాద్ హాస్టల్కి తీసిపోతున్నట్టుగా దాన్ని మ్యాప్ చేయించారు. అతి కొద్ది కాలంలోనే మా రాష్ట్ర శాఖ మరియు ఖమ్మం జిల్లాలో ఉన్న మాకు నూతనంగా ఈరోజు గౌరవ అధ్యక్షులుగా అయిన చిత్రలు నరసయ్య గారి ఆధ్వర్యంలో, చింతలపాటి గారి ఆధ్వర్యంలో, ఇంకా మాకున్న డాక్టర్ శ్రీనివాస్ గౌడు గౌరవ సలహాదారులు, ఇంకా మిత్రులందరూ కూడా డాక్టర్స్, ఇంజనీర్లు, వ్యాపారులు, ఎంతోమంది ఔత్సాహకవంతులు, గౌడ సంఘం అంటే అభిమానం ఉంది. వారందరి ఆధ్వర్యంలో మరియు రాష్ట్ర శాఖ, మహిళా శాఖ అందరి వాళ్ళ బ్లెస్సింగ్స్ తోటి ఖమ్మంలో హాస్టల్ నిర్మాణం అయితే నాకు నమ్మకం ఉంది. అది త్వరలోనే అది అయ్యి మళ్ళా నూతన ఆ హాస్టల్, ఆ కళ్యాణ మండపం దగ్గరనే మళ్ళీ మీకు ప్రెస్ మీట్ పెడతామని నేను మీ ముందు ప్రతిజ్ఞ చేస్తున్నా. ఆ తర్వాత ఈనాడు తెలంగాణ ఏర్పడిన తర్వాత మొదటిసారిగా అంబేద్కర్ ఏ చిన్న రాష్ట్రాలైతే ఏర్పడతాయో అక్కడ బహుజనులకే రాజ్యాధికారం వస్తుందని ఆయన కోరిక ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఒక బడుగు బలహీన వర్గాల నుంచి ఎన్ఎస్యుఐగా ఒక 20 ఏళ్ల యువకుడుగా జాయిన్ అయిన మహేష్ కుమార్ గౌడ్ ఈరోజు అంత జాతీయ పార్టీకి రాష్ట్ర అధ్యక్షుడు కావటం అంటే ఈ కులంలో పుట్టినందుకు, ఈ కులం వాసిగా నా సహచర స్నేహితుడిగా నేను గర్వపడుతున్నా. మహేష్ కుమార్ గారు ఈరోజు ఈ రాష్ట్రాన్ని నడిపించే నాయకుడిగా అయినందుకు చాలా ఆనందంగా ఉంది. ఆయన యొక్క సన్మానం తెలంగాణ గౌడ సంఘం రాష్ట్ర శాఖ పక్షాన పల్లె లక్ష్మణ్ గౌడ్ అన్న నాయకత్వంలో జరగబోయే అతి త్వరలో జరగబోయే ఆ సభకి ఖమ్మం జిల్లా నుంచి అధిక సంఖ్యలో పాల్గొంటామని వారి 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 ఆ తలపెట్టే ఆ సభని ఖమ్మం జిల్లా నుంచి జయప్రదం చేస్తామని చెప్పి కూడా నేను కోరుకుంటూ, రాబో రోజులలో పెద్దలు చింతలపాటి గారు కోరుకున్నట్టుగా, పెద్దలు చిత్తలూరు నరసయ్య గారు కోరుకున్నట్టుగా, మా లక్ష్మణరావు గారు కోరుకున్నట్టుగా భేషజాలు వదిలేసి చిన్న పెద్ద తారతమ్యాలు లేకుండా ఇప్పటి వరకు అదే ఎన్నో అవమానాలైన సంఘాన్ని నడిపిస్తూ ఇతర కులాల్లో మంచి గుర్తింపును తెచ్చుకొని రాజకీయాల్లో కూడా ఇతర కులాలని ఎమ్మెల్యేగా నిలబెట్టే స్థితికి గౌడ సంఘం ఎదిగిందని మీ ముందు నేను విజ్ఞప్తి చేస్తున్నా. రాబో రోజుల్లో కూడా అందరినీ కలుపుకొని పోయే మీ అందరి సూచనల మేరకు ఎక్కడా భేదాలు లేకుండా ఎలాంటి సంఘాలు పెట్టుకున్నా మనం అందరం ఒకటే అనే భావంతో జయశంకర్ సార్ కనుక పార్టీ లేదన్నా కానివ్వండి, జెండా మన ఎజెండా తెలంగాణ అన్నట్టుగా మన జెండా ఎజెండా తెలంగాణ గౌడ సంఘం. ఈ గౌడ సంఘాన్ని బలోపేతం చేయాలి, గౌడులకు ఆత్మాభిమానం ఉండాలని ఆనాడు Sardar Sarvai Papanna man of power, మనిషి యొక్క ఆత్మగౌరవమే మనకు ప్రధానం అని చెప్పాడు ఆయన. అట్లే ఆయన రాజ్యాధికారాన్ని సాధించాడు. రాబో రోజులలో మహేష్ కుమార్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ప్రభుత్వానికి రాబో రోజుల్లో పల్లె లక్ష్మణ్ గౌడ్ అన్న నాయకత్వంలో మంచి పదవులతో తెలంగాణలో గౌడ్లు రాజ్యాన్ని శాసించే స్థితికి రావాలని, బహుజనుల రాజ్యం రావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలుస్తూ ముగిస్తున్నాను. Thank you.
అందరికీ తాటి చెట్టు ఎక్కి ఎవరైతే ఈత గీస్తారో చనిపోకుండా అది ఒకటి ఎక్విప్మెంట్ 5,000 మందికి ఇచ్చారు. ఇంకా కొంతమందికి టోటల్లీ తయారు చేయడం జరుగుతుంది. అదేవిధంగా పాపన్న స్టాచ్యూ ప్రతి దగ్గర ప్రతి డిస్టిక్లో మండల్ హెడ్ క్వార్టర్స్లో పెట్టాలని మా గౌడ సోదరుల ఆర్గనైజేషన్, మా డిస్టిక్ 33 డిస్టిక్లో మా ఆర్గనైజేషన్ ఉంది. 60,000 మంది మాకు మెంబర్షిప్ ఉన్నారు. మాది స్ట్రాంగ్గా గవర్నమెంట్ రికగ్నైజ్ అయిన తెలంగాణ గౌడ సంఘం. అదేవిధంగా మేము ఎక్విప్మెంట్ కానీ పాపన్న విగ్రహాలు కానీ ఇప్పటికే 2000 దాకా తెలంగాణ గౌడ సంఘం తరఫు నుంచి పెట్టడం జరిగింది. అదేవిధంగా మళ్ళీ వచ్చే దానికి మండల డిస్టిక్ లోపల కూడా పాపన్న విగ్రహం పెట్టాలని నెక్స్ట్ ఆగస్టు 18th లోపల ఆయన బర్త్డే లోపల ఈ కార్యక్రమం లోపల చేపట్టాము. అదేవిధంగా స్టూడెంట్స్ కూడా ఎంకరేజ్ చేస్తూ వాళ్ళకు పూర్ స్టూడెంట్స్ ఎవరైనా ఉంటే కూడా గౌడ సంఘం తరపు నుంచి మాకు రిప్రజెంటేషన్ చేస్తే డెఫినెట్గా వాళ్ళకు అందరికీ హెల్ప్ చేస్తామని చెబుతూ, మరి ఈ ఖమ్మంలో ఉన్న గౌడ సోదరులందరికీ రిక్వెస్ట్ ఏంటంటే అందరు కలిసిమెలిసిగా ఉండాలని, అదేవిధంగా అన్ని డిస్టిక్లో ఉన్నారు, అందరు కలిసిమెలిసి ఉండి పెద్ద మీటింగ్ ఒకటి గౌడ గర్జన హైదరాబాద్లో 1,00,000 మందితో మీటింగ్ పెట్టాలని నవంబర్లో ఒక ఉద్దేశంతో ఉన్నాము. అది కూడా ఈ నవంబర్లో అన్ని డిస్టిక్లు తిరిగి మీటింగ్ పెడతామని మీ ద్వారా చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు అందరికీ నమస్కారాలు. అంటే ఏదైతే అలాట్మెంట్ అయిందో మాకు గౌడ సంఘానికి దాన్ని ఇన్స్పెక్షన్ చేసి ఆ తర్వాత ప్లాన్ గిట్ట అంతా వేసి తీసుకురావడం జరిగింది. దాన్ని.